దేవునికి స్తోత్రం. మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనములండి. మరి ఈరోజు మన కొరకు దేవుని వాగ్దానము చూద్దామండి. హగ్గై రెండవ అధ్యాయము నాలుగో వచనమండి. ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ఈ వాగ్దానము మనందరి హృదయములో నెరవేరేలాగా దేవుని సహాయము కోరదామండి. చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి మీరు ఎక్కడి నుండి అయితే ఈ వాగ్దానం వింటున్నారో దయచేసి మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి, మమ్మల్ని ఎంతగానో మమ్మల్ని ప్రేమించి మరొక నూతన రోజు మా అందరికీ ఇచ్చినందుకు మరొక్కసారి నీ పరిశుద్ధ పాదాలకి వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభువా, మరి నూతన సంవత్సరములో మీరిచ్చిన ఈ వాగ్దానము మా అందరి హృదయములో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, మరి రోజు మీరిచ్చిన ఈ వాగ్దానం ప్రకారంగా ఇదిగో తండ్రి, అవును ప్రభువా, మరి నూతన సంవత్సరములో మేము చేస్తున్న ప్రతి పని శక్తి లోపము లేకుండా నమ్మకముగా పని చేయడానికి మాకు నీ సహాయము దయచేయండి అయ్యా. అవును ప్రభా, పనెంకా చూసి బెదిరిపోకుండా భయపడకుండా అయా ధైర్యము తెచ్చుకుని అయా శక్తి లోపము లేకుండా నమ్మకముగా పని జరిగించడానికి నీ సహాయము మాకు దయచేయండి అయ్యా. అవును ప్రభా, నీవు మాకు తోడై ఉన్నావని అయా విశ్వాసముతో ఆ పనిని జరిగించడానికి నీ సహాయము దయచేయండి తండ్రి. అలాగే ప్రభా, మరి సమయంలో ఎవరైతే నీకు మొరపెడుతున్నారో, ఎక్కడి నుండైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్క మొర నీవు ఆలకించండి అయ్యా. అవును ప్రభా, మరి నూతన సంవత్సరంలో వారు చేస్తున్న ప్రతి పని శక్తి లోపము లేకుండా నమ్మకముగా పని జరిగించడానికి నీ సహాయము వారికి దయచేయండి అయ్యా. అవును ప్రభా, పనెంక చూసి బెదిరిపోకుండా భయపడకుండా ధైర్యముగా ఉండి నాయన నీవు వారికి తోడై ఉన్నావని నమ్మకముతో ఆ పనిని ముందుకు నడిపించడానికి నీ సహాయము వారికి దయచేయండి అయ్యా.
అవును ప్రభా, మనసుంటే ఒకలాగా, మనసు లేకపోతే ఇంకోలాగా పని చేయకుండా, అయా ఎవరున్నా ఎవరు లేకపోయినా నీవు చూస్తున్నావన్న భయము వారికి కలగజేసి నమ్మకముతో పని జరిగించడానికి, నమ్మకముతో పని చేయడానికి నీ సహాయము వారికి దయచేయండి తండ్రి. అలాగే ప్రభా, మరి ఈరోజు వారు చేస్తున్న ప్రతి ప్రయాణములో కూడా, ప్రతి పనిలో కూడా నీ తోడు, నీ కాపుదల వారిపై ఉంచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి బతిమాలి వేడుకున్న మా పరలోక మా తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం.